నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జీవితం మనకు ఆదర్శం కావాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. పురపాలక సంఘాలలో ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్లలో దివ్యాంగులకు షాప్లలో రిజర్వేషన్ అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. పురపాలక సంఘాలలో ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్లలో దివ్యాంగులకు షాప్లలో రిజర్వేషన్ అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అన్నారు.
కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి డిపార్ట్మెంట్ హెడ్ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైతే బాలబాలికలు వచ్చారో వాళ్ళందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. మనం ఈ రోజున మీరు కొన్ని సమస్యల్ని నా దృష్టికి తీసుకొని వచ్చారు. ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కావాలి బాపట్ల టౌన్కి అని, అది ఎక్కడి నుంచి కావాలి అనే క్లారిటీ నాకు ఇవ్వలేదు. ఆయన ఎవరో నాకు కొంచెం
సార్, అద్దంకి టు బాపట్ల జిల్లా సార్ లెటర్.
వలపర్ల మీదుగా.
అవును సార్. ఆ లెటర్ ఇవ్వండి. ఆ, ఇచ్చాను సార్.
ఓకే, నేను ఇది చూస్తాను. ఎన్ఎస్ఎఫ్డిసి నుంచి లోన్స్ కావాలి అనేటువంటిది. ఇప్పుడు ఏదైతే ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కావాలో అది నేను ఆర్ఎంఆర్టీసీని పిలిపించి వెంటనే ఆ సమస్యని పరిష్కారం చేసేదానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తాను. అట్లానే మనము ఒక నెల రోజుల క్రిందట డిడిఆర్సి మీటింగ్ చేసినప్పుడు చాలామందికి లోన్స్ ఫెసిలిటీ మనం కల్పించాం. సో ఈ సంవత్సరం మనకి ఏవేవైతే central government and government of A P అవకాశాలు ఉన్నాయో అర్చన, వాటన్నిటిని కానీ మనం ముందుగానే అందుకొని దాంట్లో మోస్ట్ ఎలిజిబుల్ పీపుల్కి, ఎందుకంటే మీ అందరికీ తెలుసు అది ఇల్లైనా ప్రభుత్వమైనా ఒక బడ్జెట్ ఉంటుంది, కుటుంబమైనా గవర్నమెంట్ అయినా. ఇంట్లో ఏ విధంగా అయితే ఉన్న వాళ్ళందరికీ మోటార్ సైకిల్ కావాలి, అందరికీ కార్లు కావాలి, అందరికీ ఇల్లు కావాలి అని మనం ఎలా కోరికలు తీర్చుకోలేమో ఇంట్లో కూడా లిమిటెడ్ అయిపోతాం. ఇంటి యజమాని ఏమంటాడు మమ్మల్ని మనల్ని, అవి ప్రభుత్వంలో కూడా ఉంటాయి. కాబట్టి ఏవైతే మనకు ప్రభుత్వం సైడ్ నుంచి అవకాశం ఉన్నాయో వాటన్నిటినీ మనం అందిపుచ్చుకొని మీ అందరికీ అవకాశాలని కల్పించడం అనేది పూర్తి స్థాయిలో జరుగుతుంది. అర్చన, ఎన్ఎస్ఎఫ్డిసి స్టేట్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కానీ మనకున్న ప్రొవిజన్స్ అన్నింటిలో మోస్ట్ ఎలిజిబుల్ పీపుల్ని పెట్టి మనం వాళ్ళకి ఈ సంవత్సరం మనం చేయాలి. అదేవిధంగా మీరు కొన్ని షాప్స్లో రిజర్వేషన్ అడుగుతా ఉన్నారు.
మరీ ముఖ్యంగా మున్సిపాలిటీ బాపట్ల లేదా అదర్ ఫోర్ మున్సిపాలిటీస్ కావచ్చు లేదా పంచాయతీల్లో కావచ్చు, ఎక్కడైతే గవర్నమెంట్ స్థలంలో కట్టిన షాపుల్లో ఫైవ్ పర్సెంట్ అనేది మీ యొక్క హక్కు, మీరు దాన్ని న్యాయబద్ధంగా అడుగుతున్నారు, దాన్ని మనం ఇక్కడ ఆమోదిస్తూ ఉన్నాము ఆ విషయాన్ని. అదేవిధంగా అర్చన, మీరు నాకు ఒక ఫైల్ సర్క్యులేట్ చేసి ఒక ప్రొసీడింగ్స్ నలుగురు మున్సిపల్ కమిషనర్స్కి అండ్ డిపిఓకి సో ఫైవ్ పర్సెంట్ అనేది పక్కా అమలు అయి తీరాలి అని చెప్పి ఒక ప్రొసీడింగ్స్ రెడీ చేయాలి. మనం ఆ ప్రొసీడింగ్ ఇష్యూ చేయాలి. ఎక్కడైనా ఏదైనా గ్రీవెన్స్ ఉండి నాకు రాలేదు అన్నప్పుడు మళ్ళీ మనం దాన్ని స్పెషల్ కేసు కింద తీసుకొని, స్పెషల్ క్యాజువల్ లీవ్స్ అనేది మన జిల్లాలో అమల్లో మీకు అంటే బై అండ్ లార్జ్ అమల్లో ఉంది. బట్ దాన్ని హెచ్ఓడీలు కానీ మండల స్థాయి అధికారులు కానీ సబ్ డివిజనల్ స్థాయి అధికారులు కానీ పాటిస్తున్నారా లేదా, వాళ్ళకు అవగాహన ఉందా లేదా. కాబట్టి మీరు నెక్స్ట్ మండే ఒక ప్రొసీడింగ్ ఇష్యూ చేస్తాం అందరికీ కూడా, దీన్ని పాటించాలి అని. హెచ్ఓడీలు, సబ్ డివిజనల్ ఆఫీసర్స్ దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పాటించి తీరాలి అని చెప్పి మనం అనౌన్స్ చేస్తాం. సో దివ్యాంగులైనటువంటి ఆ ఉద్యోగులు వాళ్ళకున్నటువంటి స్పెషల్ కన్వేయన్స్ లేదా స్పెషల్ దాన్ని వాళ్ళు వాడుకుంటారు. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఏదైనా అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్కి మూవ్ చేసేటప్పుడు దివ్యాంగులకి రిజర్వేషన్ అనే కింద వాళ్ళకు కూడా మనం ఇచ్చే విధంగా మా ఉండాలి అనేటువంటిది కూడా ఒక ప్రొసీడింగ్ రెడీ రెడీ చేసి రేపు మండే రోజున పీజీఆర్ఎస్లో అందరు హెచ్ఓడీలకి మనం ఇవ్వాలి. అది కూడా అర్చన మీరు రెడీ చేయండి. అట్లానే మనము ప్రతి మూడో శుక్రవారం దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా ఒక స్పెషల్ గ్రీవెన్స్ డే ప్రతి నెల నిర్వహిస్తూ ఉన్నాము. దీనికి మా మన డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏడీ డిజేబుల్డ్ మీ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మీ ఎంప్లాయీస్ కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఇక్కడ కూడా వీల్ చైర్స్ ఉండాలి, వాళ్ళకి అసిస్టెన్స్ చేయాలి. లేదా మీరు ఊర్లో మనకు ఒక స్వచ్ఛంద సంఘాలు ఉన్నారు, నారాయణ భట్ గారు, ఇలా కాకుండా వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళని ఇక్కడికి తెచ్చుకోవడం కానీ మళ్ళీ పంపించేదానికి కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టు ఇవన్నీ చేయాలి. ఆ మూడో శుక్రవారం రోజున మనం తూతూ మంత్రంగా కాకుండా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసుకొని ఫైనాన్షియల్ ఇంక్లూజన్ నుండి గవర్నమెంట్ సైడ్ నుండి ఫైనాన్స్ రావాల్సినవైతే కనుక మరి వాటిలో లిమిటేషన్ ఉంటుంది, మనం చేయగలుగుతాము. చైర్స్ లేకుండా ఉన్నాయో ఎన్ని వీల్ చైర్స్ మనకు అక్కడ మీరు ప్రపోజ్ చేస్తారో డిఈఓ గారు అండ్ అర్చన, ఆ వీల్ చైర్స్ మనం కలెక్టరేట్ నుంచి డొనేట్ చేస్తాం ఆ స్కూల్కి ఎన్ని కావాలో.
వాళ్ళకు నాలుగు కావాలా, ఐదు కావాలా, ఎన్ని కావాలో ఇచ్చేస్తాము. అక్కడ అటెండర్స్ని ఆ పిల్లల్ని తీసుకెళ్ళడానికి ఏర్పాటు పురుషోత్తం మీరు చేసుకోండి.
అంతర్రాష్ట్ర పరిధిలో కాపర్ వైర్లు చోరీలకు పాల్పడుతున్న ముఠా గుట్టురట్టు చేసి ముద్దాయిలు అరెస్టు చేయటం జరిగిందని నర్సరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావు అన్నారు.
వినుకొండ రూరల్ పోలీస్ స్టేషన్లో సర్కిల్ మొత్తం అండ్ వినుకొండ టౌన్ పరిసర ప్రాంతాల్లో రైతులకు సంబంధించిన ఈ యొక్క ట్రాన్స్ఫారాలని పగలగొట్టినటువంటి గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. వినుకొండ రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళ నలుగురు నాలుగు పోలీస్ స్టేషన్ల ఏరియాలో ఎస్ఐలు సిబ్బంది మొత్తం కూడా మనం సుమారు ఒక యాభై ఎనిమిది ట్రాన్స్ఫారాలు పగలగొట్టినటువంటి మీరు చూస్తున్నటువంటి ఈ ముద్దాయిలు నల్లబోతుల పెద ఎంగయ్య, ఇతను దోర్నాలకు సంబంధించిన వ్యక్తి, ప్రకాశం జిల్లా. ఈ బత్తుల కోటయ్య పెద్దవరం నూజెండ్ల మండలం, వీరబోయిన బాలయ్య వినుకొండ మండలం, తొలుసూరి లక్ష్మీనారాయణ ఇతను తురిమెళ్ల రొంపిచర్ల మండలం. వీళ్ళందరూ ఈ యొక్క ట్రాన్స్ఫారాల్లో ఉన్నటువంటి ఈ రాగి వైరును తీసుకోవటం కోసం మరి రైతుల యొక్క ట్రాన్స్ఫారాలు పగలగొట్టి ఈ నేరాలు చేయడానికి అలవాటు పడి దాదాపు మనం మన పల్నాడు జిల్లాలో అయితే నలభై ఎనిమిది నేరాలు, మరి ప్రకాశం జిల్లాలో పది నేరాలు మొత్తం కూడా రికవరీ చేసి సుమారు నాలుగు క్వింటాల రాగి వైర్ను మనం రికవరీ చేయడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, మరి రైతులు ఎంతో కష్టపడి, ఇప్పుడే నేను రైతులతో కూడా కొంత ఇంటరాక్ట్ అయ్యాను. డెబ్బై ఐదు వేలు, లక్ష, రెండు లక్షలు పెట్టి రైతులు ఈ యొక్క ట్రాన్స్ఫారాలని నిర్మించుకుంటే ఈ యొక్క గాలి బ్యాచ్ అనండి, లేకపోతే ఈ రకంగా నేరాలు అలవాటు పడినటువంటి ఈ వెధవలు పగలగొట్టి రెండు వేల రూపాయల కోసం మరి రైతుల యొక్క పంట, ఎందుకంటే వాళ్ళకి సకాలంలో కరెంట్ రాకపోతే లిఫ్ట్ చేసుకోవడానికి కానీ వాటర్ని చాలక పెట్టుకోవడానికి కానీ చాలా ఇబ్బందులు పడతారు. మళ్ళీ వాళ్ళకి రీప్లేస్మెంట్ ట్రాన్స్ఫార్మ్ చేయాలి అంటే వాళ్ళకి పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టాలి, రికవరీ చేయాలి. రికవరీ అయితేనే ట్రాన్స్ఫార్మ్ మళ్ళీ రీప్లేస్ చేస్తారని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ వీళ్ళందరి పైన కూడా పీడీ యాక్ట్ కూడా వేస్తా ఉన్నాం. వీళ్ళపైన సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. మరి మీకు తెలుసు చాలా గ్రామాలు, ఈ నడిగడ్డ, కుప్పుకొండ గ్రామాలు, తర్వాత పెదకంచర్ల, ఏనుగుపాలెం, సాయల గోనకొండ, ఎత్తిపోతల వద్ద కోట ఇది కోటలం, కండ్రిక, రేమిడిచర్ల, తర్వాత గండి గనుమల, ఇలా ములకలూరు, ఏ గ్రామంలో పడితే ఆ గ్రామంలో వీళ్ళ ఇష్టానుసారం నేరాలు చేశారు. మరి ఈ రెండు జిల్లాల్లో కూడా ఇంకా చాలా నేరాలు ఇంకా మనం రికవరీ చేయాల్సి ఉంది. ఈ గ్యాంగ్ వీళ్ళని కంప్లీట్గా ఈ రైతుల జోలికి పోతే, ట్రాన్స్ఫారం జోలికి పోతే ఈ దెబ్బ అసలుకి వీళ్ళని కంప్లీట్గా మరి బహిష్కరణకు కూడా వీళ్ళ మీద కేసులు పెట్టాలి. దీని మీద పెద్ద ఒక రికార్డు తయారు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ యొక్క నేరాలను అరికట్టడానికి మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుంటుంది.
మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ ఆధ్వర్యంలో బాపట్ల పట్టణంలో శ్రీ సోమేశ్వర స్వామివారి దేవాలయంలో నిర్వహిస్తున్న చద్ది కార్యక్రమం నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా అన్నం సతీష్ ప్రభాకర్ స్వామివారికి పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించారు.
శ్రీ గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రాంగణంలో అయ్యప్ప స్వామి వారి కార్యక్రమం నిర్వహించబడుతుంది. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి కూడా అన్నదాన కార్యక్రమం ఎలాంటి ఆటంకం లేకుండా స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు మాజీ ఎమ్మెల్సీ బాపట్ల అన్న సందర్భ ఆధ్వర్యంలో మరి చక్కగా ఈ అన్నదాన కార్యక్రమం సత్కారం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ఈ సంవత్సరము నలభై ఒక్క రోజులు పూర్తి సందర్భం పూర్ణావతి కార్యక్రమం. మరి పూర్ణావతి కార్యక్రమం ఇవాళ నలభై ఒక్క రోజులతో ముగింపు జరుగుతుంది. దీక్షాపురం అందరూ కూడా అయ్యప్పలకి, భవానీలకి, శివస్వాములకి, గోవిందస్వాములకి, భక్తులకి ఎవరికి అందరూ కూడా దీక్షాపురం కూడా సత్య కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది.
ఆప్యాయ సదమేతు మే విశ్వమస్తమోష్టే ఫలావాది సదంతే కామస్థమే కామస్థమజౌ మనసస్థమే భద్రంచ మే శ్రేయస్థమే వత్స్యస్థమే యశస్థమే భగతమే లయస్థమ అర్ధంచ మే మృతంచ మెక్మంచ మేరావయస్సమే జీవాదుస్థమే దీర్ఘాయుత్వంచ మే మిత్రంచ మే భయంచ మే సుఖంచ మే శైలంచ మ వ్యాపార వ్యవహార ద్వారా వ్యాపార దక్షత యోగ్యతా ప్రసిద్ధ ఇంద్రాదక్ష
బాపట్ల పట్టణంలోని చీల్ రోడ్డు వద్ద వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ధనుర్మాస ఉత్సవాన్ని పురస్కరించుకొని రెండవ రోజు గోదాదేవి అమ్మవారి రెండవ పాసురం పఠించడం జరిగింది.
మంగళం మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృదాయాస్తు మంగళం.
நாங்கள் நம் பாவைக்குச் சாற்றி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலோடு கயலுகளா பூங்கு வளை போதில் பொறிவண்டு கண் புலப்ப.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జీవితం మనకు ఆదర్శం కావాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. మంగళగిరిలోని ఎయిమ్స్ వైద్య కళాశాల స్నాతకోత్సవంలో ఆమె పాల్గొన్నారు.
First of all, I want to congratulate all of you. Today, ceremony is yours. I have seen students, meritorious students, competing each other. This convocation is recognizing your talents. In this uh, background, I want to tell only one thing. All of us has to take as a model for all our inspiration, none other than Her Excellency President of India. She was born as an ordinary woman. Now she has, she has exce- achieved extraordinary excellence. If you can go through her history, one small family, that too tribal family in a remote village, with a dedication, with hard work, she rose to the President of India position, first citizen of India position. That is her achievement during our lifetime. She started as a teacher, then assistant professor, then irrigation department one junior assistant, then in Raipur one counselor. First academic service, then she entered into political service as counselor, then chairperson, then minister, then governor, then President of India. What else? All of us should have. This is the best example. Even we are all born in a small way, with practice, with hard work, we can achieve anything in the world. That is the that is where she has shown the way for all of us.
గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి మాల ధరించిన స్వాములకు అందించే చద్దీ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుందని ఆలయ కమిటీ సభ్యులు మెడతాటి గిరి అన్నారు.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. మన కర్లపాలెం గ్రామంలో హరిహర సుత అయ్యప్ప స్వామి శ్రీ మహాశాస్త అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం కూడా నలభై ఒక్క రోజుల పాటు సద్ది కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ గుడి రెండు వేల సంవత్సరంలో శంకుస్థాపన అయినది. అలానే రెండు వేల నాలుగులో ప్రతిష్టా మహోత్సవం జరిగినది. రెండు వేల నాలుగు నుండి కూడా ప్రతి సంవత్సరం నలభై ఒక్క రోజుల పాటు స్వాములకు, అయ్యప్ప స్వాములకు, అలాగే భవానీ స్వాములకు, శివ స్వాములకు, గోవింద స్వాములకు, అలాగే ఇతర ఇతర ఇంకా స్వాములందరికీ కూడా ఇక్కడ సద్ది కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు పూజాదాతలు ఒకరోజు పూజాదాతగా ఉండి ఈ స్వాములకు సద్ది కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు పూజాదాత కుంచాల పిచ్చిరెడ్డి గారు, పాతనందాయపాలెం గ్రామ వాస్తవ్యులు. ఈరోజు వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ పూజా కార్యక్రమం సద్ది కార్యక్రమంలో పాల్గొని ఈరోజు దీక్షాపరులందరికీ కూడా సద్ది కార్యక్రమం నిర్వహించారు. స్వామియే శరణం అయ్యప్ప.
రైతులకు ఉన్న భూమి సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం రెవెన్యూ సదస్సును నిర్వహిస్తుందని తహసీల్దార్ సుందరమ్మ అన్నారు.
రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ఏట్రవారి పాలనలో జరుగుతుంది. ప్రస్తుతం నాలుగు అర్జీలు వచ్చున్నాయి. మొత్తం రెవెన్యూ విలేజ్ ఐదుటికి గాను ఇరవై రెవెన్యూ విలేజ్లో మనకి ఇరవై పంచాయతీల్లో రెవెన్యూ గ్రామ సదస్సులు జరుగుతున్నాయి. ఈ నెలాఖరు వరకు జరుగుతాయి. భూ సంబంధమైన అలాగే రేషన్ కార్డులకు సంబంధించిన ఏమైనా సమస్యలు కనుక ఉన్నట్లయితే కర్లపాలెం గ్రామ మండల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ సమస్యలను తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
బాపట్ల జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ లో నిర్వహించిన విభిన్న ప్రతిభావంతుల సమావేశం వద్దకు కొందరు దివ్యాంగులు వెళ్లేందుకు తీవ్రంగా ఇబ్బంది పడ్డారని కొందరు విభిన్న ప్రతిభావంతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు పఠాన్ జానీ భాష, మాది కర్లపాలెం, కర్లపాలెం హిందూరాజుపాలెం. సార్, ఈరోజు ఈరోజు మన కలెక్టర్ ఆఫీస్లో వికలాంగుల దినోత్సవం పెట్టడం జరిగింది. అందుకని మా వికలాంగుల సోదరులందరూ కలిసి వచ్చినాము. వస్తే మన వికలాంగులు వెళ్ళలేని, మన వికలాంగులు లోపలికి వెళ్ళలేని స్టేజీలో మీటింగ్ ఏర్పాటు చేశారు. మనం కొంతమంది వికలాంగులు వెళ్ళగలిగే వారు వెళ్ళారు, తక్కువ వాళ్ళు మిగిలిపోయారు. మిగిలిపోవటం వల్ల మా సమస్యలు వాళ్ళకి చెప్పుకోవటానికి మన వల్ల కాలేదు. పోతే అక్కడి నుంచి వచ్చినాక భోజన సదుపాయాలు కూడా వేరే చోట పెట్టారు. వేరే చోట పెడతాం వల్ల కొంతమంది కుర్రాళ్ళు అయితే సర్వ్ చేశారులే, కానీ అయితే ఇది మాత్రం కరెక్ట్ కాదు. భోజనాలు కానీ మీటింగ్ కానీ మా హ్యాండిక్యాప్డ్స్ వారికి ఒక చోట ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాము.
పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో కొలువై ఉన్న శ్రీ బగలాముఖి అమ్మవారి దేవాలయంలో హరిద్ర శృంగార్చన పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు.
శ్రీమాత్రే నమః. శ్రీ బగలాముఖి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు ధనుర్మాసం ప్రారంభంలో వచ్చేటువంటి మంగళవారం రోజున, అలాగే మన దేవస్థానంలో జరిగేటువంటి ప్రతి మంగళవారం జరిగేటువంటి హరిద్రంగార్చన పూజా కార్యక్రమం, అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలను కూడా అత్యంత వైభవపేతంగా జరిగింది. ఈ హరిద్రంగార్చన పూజా కార్యక్రమంలో దూర ప్రాంతం నుండి విశేష సంఖ్యలో చిరంజీవులు అలాగే ఆడపిల్లలందరూ కూడా వచ్చి పాల్గొనడం జరిగినది. అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం వల్ల వారందరికీ అతి శీఘ్రముగా వివాహం కుదిరి మరలా అమ్మవారి దేవస్థానానికి శుభలేఖలతో విచ్చేయాలని చెప్పని వారందరి తరపున అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ జై హో మాత, జై హో బగలాముఖి మాత.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జీవితం మనకు ఆదర్శం కావాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. పురపాలక సంఘాలలో ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్లలో దివ్యాంగులకు షాప్లలో రిజర్వేషన్ అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.